కులగణన చారిత్రాత్మక నిర్ణయం అన్నారు రాజ్యసభ సభ్యులు Paka Satyanarayana. తను రాజ్యసభకు ఎన్నిక కావడం, అమరావతి ప్రారంభోత్సవానికి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. బీసీ సంఘాలు దశాబ్దాల కాలం నుంచి వేచి చూస్తున్న తరుణంలో మోదీ ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకోవడం శుభతరుణం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ బలోపేతానికి తన వంతు ప్రయత్నం ఎప్పుడూ ఉంటుందన్న రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణతో మా ప్రతినిధి యాకూబ్ Face To Face.
తాజా రాజకీయ పరిణామాలపై మనతో పాటు మాట్లాడడానికి రాజ్యసభ సభ్యులు నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు నామినేషన్ దాఖలు చేయడం, ఆ వెంటనే అమరావతి రాజధానికి ప్రధాని మోడీ రావటం, మీరు ఆహ్వానించడం ఏ విధంగా చూస్తారు?
ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం ఈనాడు ప్రజల్లో తీవ్రమైనటువంటి చర్చకు మొదలు ప్రారంభించడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్తకి, ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వ్యక్తికి రాజ్యసభ సీట్ ఏదైతే ఇచ్చారో ఇది అందరినీ కూడా ఆశ్చర్యాన్ని, అదే రకంగా అన్ని రాజకీయ పార్టీలని కూడా ఆలోపింపజేసేటటువంటి విధానం ఒక ప్రక్క అయితే, సుదీర్ఘకాలం పాటు ఒక రాజకీయ పార్టీలో సేవలు అందించినందుకు గాను దొరికేటటువంటి అరుదైన అవకాశంగా ఈనాడు భారతీయ జనతా పార్టీ తనదైనటువంటి ఒక విలక్షణమైనటువంటి ముద్రని ఈ రాష్ట్రంపై వేయటం జరిగింది. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి దశాబ్ద కాలం బట్టి జరుగుతున్నటువంటి ఈ యొక్క అభివృద్ధి నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న కారణంగా వారు అనేక రకాలైనటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలతో పాటు అనేక విషయాల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరిచి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇప్పటికే దీనికోసం నిధులు విడుదల చేయడం జరిగింది. పోలవరం యొక్క నిర్మాణం కానీ, అమరావతి యొక్క అభివృద్ధి కానీ, ఈ రాష్ట్రంలో వండుకున్నటువంటి అనేక పరిశ్రమల యొక్క ఏర్పాటు, అదే రకంగా మచిలీపట్నంలో ఈ యొక్క పెట్రోలియంకి సంబంధించినటువంటి ప్రాజెక్టు, ఆల్రెడీ కృష్ణా జిల్లాలో దీనికి సంబంధించినటువంటి డిఫెన్స్కి చెందినటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్కి చెందినటువంటి సంస్థను ఏర్పాటు చేసి పూర్తి కూడా చేయటం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం యొక్క, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టి జరుగుతున్నటువంటి నేపథ్యంలో వారిని మరొకసారి ఈ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అభ్యర్థన మేరకు పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనతోటి వారు ఆంధ్రప్రదేశ్కు రావటం, ప్రజా బాహుళ్యంలో ఈ విషయాలన్నీ కూడా వారు తెలియపరచడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకము, విశ్వాసము, భరోసాని కూడా కల్పించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇటీవల జరిగినటువంటి ప్రధానమైనటువంటి పరిణామాలుగా తెలియజేస్తాను.
జనగణన అదేవిధంగా కులగణన అనేది ఇప్పుడు పూర్తిగా కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే దీన్ని ఏ విధంగా చూస్తారు? ముందుగా దీంట్లో బీసీల పా పాత్రపై ముందుగా ఏ విధంగా చెప్తారు?
జనగణకు సంబంధించినటువంటి ఈ కులగణన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆఖరిసారి బ్రిటిష్ ప్రభుత్వంలో జరిగినటువంటి చిట్ట చివరి అధ్యాయం అది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధం, యాభై ఒకటిలో భారత ప్రభుత్వం ఏర్పడకపోవటం, అరవై ఒకటిలో చైనాతోటి యుద్ధం, డెబ్భై ఒకటిలో పాకిస్తాన్కి చెందినటువంటి యుద్ధం, ఎనభై ఒకటిలో ఈ యొక్క ఇందిరా మధ్యంతరంగా జనతా ప్రభుత్వం కూలిపోవటం, తొంభై ఒకటి రాజీవ్ గాంధీ యొక్క మరణం, వీటిలన్నిటి కారణంగా ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి ఈ జనగణన జరిగేటటువంటి ఇది జరగకపోవటం వల్ల దీన్ని అడ్డంకి పెట్టి ఈ ఆరు దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ ప్రభుత్వం బీసీలకి చాలా ఘోరమైనటువంటి అన్యాయం చేసింది. కారణం ఏంటంటే సరైనటువంటి గణాంకాలు, సరైనటువంటి కులగణన జరగనప్పుడు పెర్ క్యాపిటా ఇన్కమ్ మినహా మిగిలినటువంటి ఆయా కులాల యొక్క స్థితిగతులను అధ్యయనం చేసేటటువంటి పరిస్థితి కనపడలేదు. కాబట్టి ఈయనకి ప్రధానమైనటువంటి ఈ బీసీ వ్యతిరేక విధానాలు తీసుకున్నది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కేలేకర్ కమిషన్ ఏర్పాటు చేసిన కేలేకర్ కమిషన్ యాభై నాలుగులో తన యొక్క నివేదికను పార్లమెంట్కి ఇచ్చిన దాన్ని బుట్టదాఖలా చేశారు మొట్టమొదట మరి నాటి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మరి జవహర్లాల్ నెహ్రూ గారు. తిరిగి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డెబ్బై తొమ్మిదిలో మండల కమిషన్ ఏర్పాటు చేశారు. దురదృష్టవశాత్తు మండల కమిషన్ నివేదిక సమర్పించినటికే జనతా ప్రభుత్వం కూలిపోవటం వల్ల ఆ మండల కమిషన్ యొక్క సిఫార్సులు కూడా పక్కన పెట్టినటువంటి దాఖలాలు కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి దాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విపి సింగ్ నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో దీనికి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి సందర్భంలో సుప్రీంకోర్టులో కొన్ని వాదోపవాదాలు జరగడం జరిగింది. ఆ వాదోపవాదాల్లో ప్రధానమైన విషయం ఏంటంటే బీసీలు భారతదేశంలో యాభై నాలుగు శాతం ఉన్నారు కాబట్టి అందులో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఏదైతే ఈ మండల కమిషన్ సిఫార్సు చేస్తుందో దాన్ని అమలు చేసేయటం సహేతుకమే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ బీసీ సంఘాల యొక్క వాదన ఏంటంటే మాది యాభై నాలుగు శాతం కాదు, అరవైకి పైబడి మేము ఉన్నాం, దీని గణాంకాలు లేని కారణంగా మేము చాలా నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి మా శాతం పెంచాలనేటటువంటి విషయం ఒక పక్క డిమాండ్ జరుగుతోంది. అయితే దీన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వంలో జరుగుతుంది. అయితే మూడో కమిషన్ దీనికి సంబంధించి జస్టిస్ రోహిణి కమిషన్ని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రోహిణి కమిషన్ తను ఇచ్చేటటువంటి నివేదికలో ఈ సమాజంలో వండుకున్నటువంటి బీసీల్లో వండుకున్నటువంటి సంచార, అర్ధ సంచార, విముక్తి జాతులు ఏవైతే ఉన్నాయో ఆ జాతుల యొక్క సంబంధించిన విషయం, ఈ పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే పేదల్లో కడుపేదలు వారందరినీ కూడా గుర్తించి వారికి రాజ్యాంగ సంక్షేమ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి అందజేసేటటువంటి ప్రక్రియ కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ చర్య తీసుకోవడం ద్వారా ఈ సమాజంలో వండుకున్నటువంటి బీసీల యొక్క హక్కులను పరిరక్షించడంతో పాటు వారికి రాజకీయపరమైనటువంటి మరి వారికి రావాల్సినటువంటి భాగం కానీ, సంక్షేమంలో వచ్చే భాగం కానీ వీటన్నిటిని కూడా తేటతెల్లం చేసేటటువంటి పరిస్థితి ఉంది. అయితే రాష్ట్రాలు ఈ మధ్యకాలంలో మేము కూడా చేస్తున్నామని చెప్పి ఒక మాట మాట్లాడుతున్నారు. రాష్ట్రాలకు ఆ హక్కు లేదు. రాష్ట్రం చేసేది సెన్సస్ కాదు, సర్వే వేరు, సెన్సస్ వేరు. సెన్సస్కి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఉంటుంది, సర్వే అనేది కేవలం ఊరికి నివేదికను తయారు చేసి తమ పబ్బం గడుపుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కేంద్ర హోంశాఖ నేతృత్వంలో ఒక దాదాపుగా ఐదారు నెలల్లోనే ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి కొన్ని విభేదాలు ఏమిటంటే అనేక కులాలు ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతంలో బీసీలుగాను, మరొక ప్రాంతంలో ఓసీలుగాను, ఇంకొక ప్రాంతంలో ఎస్టీలుగా ఉన్నటువంటి అనేక జాతులు ఉన్నాయి. ఈ జాతులన్నింటినీ కూడా సమీక్షించవలసిన అవసరం కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉంది. దీనికి తోడు ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే, పొరపాటున కనుక ఈ ఓసీ కులాలు ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు బీసీలుగా చేరినట్టయితే, వారు కనుక ఓబీసీ కేటగిరీలో చేరితే కేంద్రం ఇచ్చేటటువంటి ఓబీసీ కేటగిరీలో కేటగరైజేషన్ లేదు, ఏబీసీడీ వర్గీకరణ కేంద్ర జాబితాలో లేని కారణంగా ఈ ఇందులో తెలివైనటువంటి బీసీలు తెలివి తక్కువ బీసీలను అమాయకులు దోచుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ సమీక్షించడం కోసమే ఇంతకాలం పట్టింది. ఏదేమైనప్పటికీ కూడా దీనికి చరమగీతం పాడుతూ దేశంలో వండుకున్నటువంటి దాదాపు అరవై శాతం మంది ప్రజానీకం యొక్క ఆకాంక్షను నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో బీసీ సామాజిక వర్గాలన్నిటికీ కూడా మీ యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ, విద్య, ఉపాధి సంక్షేమాలన్నీ కూడా అందజేసేటటువంటి ప్రక్రియ చేపట్టారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సమాజంలోకి తెలియజేసేటటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ పక్షాన ఆయన చేసినందుకు గాను నిన్న మొన్న కూడా బీసీ సంఘాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేసే, ఒక బీసీకి చెందినటువంటి వ్యక్తిగా నాకు రాజ్యసభ సీటు కూడా ఇక్కడ ఇవ్వడం, అదే రోజున ఈ బీసీ కులగణన జరిగేటటువంటి ప్రక్రియ తీసుకోవడం, ఇవన్నీ కూడా బీసీల పట్ల భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి నిబద్ధతను చాటి చెప్పేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఫైనల్గా చెప్పండి, సుమారుగా నాలుగు దశాబ్దాల పాటు మీరు బీజేపీలో ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వానికి కూడా ఇప్పుడు వెళ్ళనున్న నేపథ్యంలో ఇప్పుడు ఏపీలో బీజేపీ బలోపేతానికి ఏ విధంగా మీరు కృషి చేయనున్నారు?
అంటే బీజేపీ బీసీలకు వ్యతిరేకని, దళితులకు వ్యతిరేకని, మైనారిటీలకు వ్యతిరేకని అనేక విషయాలు మా శత్రుపక్షాలు అనేక సందర్భాల్లో విపరీతమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానమే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం అని చెప్పి తెలియజేస్తూ మన అంబేద్కర్ యొక్క వారి జన్మదినాన్ని పురస్కరించుకుని పక్షోత్సవాలన్నీ నిర్వహిస్తూ సమాజంలో ఉన్నటువంటి సామాజిక ఆ సామాజిక వర్గాలకి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలన్నీ కూడా మేము నివేదించడం జరిగింది. ఎస్టీలకు చెందినటువంటి దాంట్లో ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బీసీలకు సంబంధించి నూట రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్కి ఏ రకమైనటువంటి రాజ్యాంగ హక్కు హోదా కల్పించారు, అదే హోదాను బీసీ కమిషన్ కూడా కల్పించినటువంటి దాఖలాతో పాటు నూట ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ దేశంలో వండుకున్నటువంటి బీసీల యొక్క గణాంకాలు మూడు భాగాలుగా ఉన్నాయి. ఒకటి రాష్ట్ర జాబితా, రెండు కేంద్ర జాబితా, మూడు ఉమ్మడి జాబితా అయి ఉన్నది. అనేక జాతులు రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి బీసీలు కేంద్ర జాబితాలో లేని కారణంగా సుమారు ఆరు వందల డెబ్బై ఒక్క కులాలు నష్టపోయినటువంటి విషయం. అంటే దాదాపుగా పద్దెనిమిది పంతొమ్మిది శాతం బీసీలు రాజ్యాంగ ఫలమైనటువంటి ఫలాలు కోల్పోయే ప్రమాదాన్ని గుర్తించి నూట ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలను గుర్తించేటటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయిస్తూ one nought five constitutional amendment Narendra Modi తీసుకురావడం ద్వారా ఈ అరవై శాతానికి చెందినటువంటి బీసీల యొక్క హక్కుల పరిరక్షణ కానీ, పదిహేను శాతం ఉన్నటువంటి ఎస్సీల యొక్క పరిస్థితి కానీ, ఆరేడు శాతం ఉన్నటువంటి ఎస్టీల యొక్క పరిరక్షణ కానీ, అంటే సుమారు సమాజంలో వండుకున్నటువంటి డెబ్బై ఐదు డెబ్బై ఆరు శాతానికి పైబడి అరవై శాతం దాకా ఈ ఎనభై శాతం మంది జనాభా యొక్క అట్టడుగు వర్గాల యొక్క దృష్టిని వారు పరిశీలన చేసి వారికి సంబంధించినటువంటి అన్ని ప్రయోజనాలు రాజ్యాంగబద్ధంగా పొందేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ దిశగా ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు భారతీయ జనతా పార్టీ పక్షాన నిలబడాలని, ఎన్డీఏ సమర్థించేటటువంటి ప్రభుత్వాలను అధికారంలోకి తీసుకురావాలని చెప్పి దాని ద్వారా భారతీయ జనతా పార్టీ బలోపేతం అయ్యేటటువంటి అవకాశం ఉందని తెలియజేస్తాను.
Thank you sir. ఇది ఓవరాల్గా ఖచ్చితంగా బీజేపీని బలోపేతం చేస్తాము, అదేవిధంగా పూర్తి పూర్తి స్థాయిలో బీసీలను ముందస్తు ముందస్తుగా ముందస్తు ప్రణాళికల ద్వారా ముందుకు తీసుకువెళ్తాము అని కూడా రాజ్యసభ సభ్యులు పాక చెప్తున్న పరిస్థితి. కిషోర్తో యాకూబ్, విజయవాడ నుండి.